హే గాయస్, నేను మీ భద్రాని. Welcome to Bhadra Tech Telugu YouTube channel. వాలంటీర్లకి 10,000, దాదాపుగా ఇప్పటికి 1,00,000 పై చిల్లర వాలంటీర్స్ రాజీనామా చేశారు. వీళ్ళ పరిస్థితి ఏంటి? ఇకపోతే 50,000 మంది పైగా వాలంటీర్స్ ఇప్పటికీ రాజీనామా చేయకుండా కొనసాగుతున్నారు. వీళ్ళ పరిస్థితి ఏంటి? సో వీటన్నిటికీ చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఇంకొంతమంది వచ్చేసి మెయిన్గా చూసుకున్నట్టయితే అన్న డిగ్రీ క్వాలిఫికేషన్ అంట ఏంటి దీని గురించి ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్ ప్రకారం ఈ వాలంటీర్ల గురించి ఒక 2 నిమిషాల వీడియో అయితే చేయబోతున్నాం. గైస్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ ఏ ఒక్కటి మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అనేది ఆల్ అయితే యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. ఏ వీడియో వచ్చినా డైరెక్ట్గా మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఇకపోతే వీడియో చివరి వరకు చూడండి. ఇంకా మీకు డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ ఉంది, జాయిన్ అయ్యి అందులో నా నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. ఇప్పుడిప్పుడే వచ్చిన అప్డేట్ ప్రకారం ఆంధ్రజ్యోతిలో రావడం జరిగింది. దాదాపుగా మన రాష్ట్రంలో 13 జిల్లాలకు సంబంధించి 2,50,000 మంది వాలంటీర్స్ అయితే ఉన్నారు. ఈ 2,50,000 మంది వాలంటీర్స్లో రీసెంట్గా మనకి ఎలక్షన్ ముందు దాదాపుగా 1,08,273 మంది రాజీనామా చేయడం జరిగింది. ఏదైతే మనం వాలంటీర్ పదవికి ఉందో ఈ పదవికి రాజీనామా చేయడం జరిగింది. ఇప్పుడు మనకి వాలంటీర్లకి 10,000 అంటానే అన్న ఇప్పుడు మేము రాజీనామా చేశారు, మా పరిస్థితి ఏంటి? ఇకపోతే ఆల్రెడీ మేము కొనసాగుతున్నామన్నా మాకు ఏమైనా బెనిఫిట్ ఉంటుందా అంటే అధికారికంగా ఎటువంటి అప్డేట్ రాలేదు. కానీ ఎవరైతే రాజీనామా చేయకుండా అలాగే కొనసాగుతూ ఉన్న వాళ్ళకి చంద్రబాబు నాయుడు గతంలో ఏం చెప్పారంటే రాజీనామా చేయకుండా వాళ్ళందరికీ 10,000 రూపాయలు డబ్బులు అయితే ఇస్తాము, మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని చెప్పారు. ఇప్పుడు ఇంకొక డౌట్, ఇప్పుడు మేము రాజీనామా ఆల్రెడీ చేసేసాం, ఇప్పుడు మా పరిస్థితి ఏంటి? ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్ ప్రకారం రాజీనామా చేసిన వాలంటీర్స్కి ఎటువంటి బెనిఫిట్ అయితే గవర్నమెంట్ నుంచి అయితే ఉండదు. ఎందుకంటే వాళ్ళు గతంలోనే మాకు చెప్పడం జరిగింది, మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఉన్న వాళ్ళని తీసుకుంటాము, లేని వాళ్ళని అయితే తీసుకోమని. అలాగే ఈరోజు మనకి ఆంధ్రజ్యోతిలో వచ్చిన అప్డేట్ ప్రకారం ఒకసారి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, ఎన్నికల సందర్భంలో చోటు చేసుకున్న వివిధ సంఘటనల ఆధారంగా దాదాపుగా 90% పైగా రాజీనామా అయితే చేయడం జరిగింది. రిమైనింగ్ మిగతా ఉన్న వాలంటీర్లకి అదేవిధంగా వారి సేవలను కూడా మరింతగా విస్తరింపజేయబోతున్నారు. గతంలో 50 ఏళ్లకు పరిమితమైన వాలంటీర్లను ఇకపోతే గ్రామీణ ప్రాంతాల్లో, ఇకపోతే అర్బన్ ప్రాంతాలలో కొంచెం పెంచి, ఇకపోతే ఈ వాలంటీర్లు అందరూ సర్పంచ్ ఆధీనంలో ఉండి, అలాగే సర్పంచ్ గారు ఏదైనా సరే బయట యాక్టివిటీస్ ఏదైనా కార్యక్రమాలు చేస్తున్నా కానీ అక్కడ కూడా ఈ వాలంటీర్స్ని అయితే పాల్గొనే విధంగా అయితే ఉండబోతుందని అయితే మనకి ఆంధ్రజ్యోతిలో వచ్చిన సమాచారం ప్రకారం అయితే నేను చెప్తున్నాను. సో ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ప్రజెంట్ ఎవరైతే రాజీనామా చేయకుండా ఉన్నారో వీళ్ళకి 90% గవర్నమెంట్ నుంచి ఏదో ఒక బెనిఫిట్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ కొత్త వాళ్ళని నోటిఫికేషన్ వదిలి తీసుకునే విధంగా లేకుండా రాజీనామా చేయకుండా వాళ్ళని అలాగే కంటిన్యూ చేస్తామని మనకి ఏదైతే ఎలక్షన్ ముందు వాళ్ళు హామీ ఇచ్చారు కాబట్టి ఆ హామీ నిలబెట్టుకోవాలి కాబట్టి ఖచ్చితంగా వీళ్ళనైతే కొనసాగిస్తారు. ఇకపోతే రాజీనామా చేసిన వాళ్ళని ప్రస్తుతం ఎటువంటి ఆప్షన్ అయితే లేదు, అది మనం ఏం చేయలేము. ఒకవేళ మీ సైడ్ ఏదైనా లోకల్ నాయకులు కానీ లీడర్స్ కానీ మీకు ఏదైనా మంచిగా ఉంటే కొంచెం ఏదైనా సరే మీరు మాట్లాడుకుంటే మీకైతే వస్తుంది. ఇకపోతే క్వాలిఫికేషన్ ఏంటి, ఇకపోతే కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళని అర్హతలు కానీ ఇవన్నీ ఇంకా ప్రకటించలేదు. ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్ ప్రకారం ఇప్పుడు ఎవరైతే రాజీనామా చేస్తారో వాళ్ళకి ఏం చేయలేమో, ఆల్రెడీ ఉన్న వాళ్ళకైతే త్వరలో మేము తీసుకొని 10,000 ఇస్తామని అయితే ఆంధ్రప్రభ పేపర్లో అయితే రావడం జరిగింది. ఇది గాయస్ ఇవాళ అప్డేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు తెలియాలనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. వీడియో నచ్చితేనే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. లేదు మీకు నచ్చింది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తారని కోరుకుంటూ, డౌట్స్ ఉంటే వాట్సాప్లో జాయిన్ అవ్వండి. జై హింద్.